ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి అంటేనే ఒక విశిష్టమైన రాశిగా మనం చెప్పుకున్నాం. మిగతా ద్వాదశ రాశులతో పోల్చుకుంటే కుంభరాశి 11వ స్థానంలో ఉంటుంది. ఈ 11వ స్థానంలో ఉన్న కుంభరాశి యొక్క జాతకుల యొక్క లక్షణాలు కూడా కొంచెం వైవిధ్యంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఉన్నది ఉన్నట్టుగా మొహమాటం లేకుండా మాట్లాడటం వల్ల ఎక్కువగా జీవితంలో నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ నష్టం ఎలాగంటే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని వ్యతిరేకించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా నిర్మోహమాటంగా మాట్లాడతారు. దానివల్ల వీళ్ళకి ఎక్కువ శత్రువులు పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఆ ఉద్యోగాల్లో ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు ఉంటారే మీ సుపీరియర్స్, వాళ్ళ వల్ల మీరు అన్యాయానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ సుపీరియర్స్ వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా పార్షియాలిటీతో ఇతరులు మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి వాళ్ళు ఆ ఉద్యోగాల్లో తమ పనేదో తాము చేసుకుంటూ పోండి, తమ బాధ ఏదో తాము ఇచ్చేది తప్పించి ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోకూడదు. అలాగే మీ యొక్క పై అధికారులతో కానీ లేకపోతే తోటి ఉద్యోగులతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వాదాలు కానీ గొడవలు కానీ ఎటువంటి వాటికి వేటికి కూడా దిక్కకుండా ఉంటే కనుక చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా వీళ్ళ యొక్క ప్రతిభా పాటవాలను చూసి, వీళ్ళ యొక్క ప్రతిభను చూసి ఇతరులు ఈర్ష్యకు లోనవుతారు. ఆ ఈర్ష్యకు లోనవటం వల్ల వీళ్ళని ఏదో విధంగా పక్షపాత బుద్ధితో వీళ్ళని పక్కన పెట్టడం, వాళ్ళకి అభివృద్ధికి ఆటంకంగా మారటం, అలాగే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఆపేయటం, లేకపోతే వాళ్ళ గురించి చెడుగా ప్రచారం చేయటం, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళు జీవితంలో డెఫినెట్గా అనుభవించి తీరుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి రాజకీయాల్లో మాత్రం ఖచ్చితంగా వీళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రాజకీయాల్లో కనుక వీళ్ళు కనుక చేరితే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రకమైన అధికారం యోగం అనేది కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, శని, బుధుడు మహర్దశలు వీళ్ళకి మంచి యోగాన్ని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఏకపక్షంగా ఎక్కువగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులకు గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా అది ఇతరులతోని అనుభవజ్ఞులతోని చర్చించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ నిర్ణయాలు ఫలవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అంటే అలగా జనాన్ని, మనం కరెక్ట్గా చెప్పాలంటే అలగా జనాలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఈ అలగా జనాలంటే వీళ్ళు ఎప్పుడు కూడా అందరూ మంచి వాళ్ళు అనుకునే మనస్తత్వం కుంభరాశి వాళ్ళది. అందువల్ల చిన్న పెద్ద తేడా తెలియకుండా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఎవరైతే కీడు చేస్తారో అటువంటి వాళ్ళనే వీళ్ళు వెనక్కి వేసుకుని తిరగటం అనేది జరుగుతుంది. తర్వాత తర్వాత కాలంలో వాళ్ళే వీళ్ళకి ఏకు మేకవుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సంతానం కానీ, తమ ఆత్మీయులు కానీ, సొంత వారి కానీ చేసే తప్పులు వీళ్ళకి పెద్దగా తప్పులుగా అనిపించవు. వాళ్ళని వెనకేసుకురావటం వల్ల కూడా ఎక్కువగా అపవాదులకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారంలో మాత్రం వీళ్ళు స్పెక్యులేషన్ బాగా లాభిస్తుంది. అందువల్ల వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. హ్యాపీగా సాగిపోతున్న వ్యాపారంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ వీళ్ళు నూతన ప్రయోగాలు చేసి కొత్త కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకుకి ఈ భూములు, ఈ రియల్ ఎస్టేట్ రంగం అంటే భూములు కొనటం కానీ అమ్మటం కానీ ఇలాంటిది ఖచ్చితంగా వీళ్ళకి మంచి లాభాలను తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క సంతానం మాత్రం వాళ్ళు మంచి మంచి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మంచి బాగా డెవలప్ అయ్యి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి జనరల్గానే మగపిల్లల కంటే ఆడపిల్లలు అంటేనే ఎక్కువగా అభిమానం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానమైన శత్రువులు ఎవరంటే వీళ్ళు ఎవరైతే వీళ్ళు ఎవరినైతే లిఫ్ట్ ఇచ్చారో, వీళ్ళు ఎవరైతే లిఫ్ట్ ఇచ్చారో, వీళ్ళు ఎవరికైతే లిఫ్ట్ ఇచ్చారో, వీళ్ళు ఎవరికైతే సహాయ సహకారాలు అందించారో వాళ్ళే వీళ్ళకి శత్రువులు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తుకి నాశనం అవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా ఆ తప్పుల్ని వీళ్ళు సరిదిద్దుకోలేరు. అంటే ఎంత గతంలో దెబ్బలు తిన్నప్పటికీ కూడా వీళ్ళు మళ్ళీ దాన్ని మార్చుకోలేరు. ఎందుకంటే వీళ్ళ మనస్తత్వమే కొంచెం విశాల హృదయం, బ్రాడ్ మైండెడ్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ అదే తప్పు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా భాగస్వామ్యం అనేది కొంచెం లాభమే కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. హస్తవాస్తి కూడా చాలా బాగుంటుందన్న పేరు కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క సోదర సోదరి వర్గానికి వీళ్ళు నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా సహాయ సహకారాలు అందిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఆత్మీయులు ద్రోహం చేస్తే తప్పించి ఈ రాశికి చెందిన జాతకులకి మిగతా ఇతర విషయాల్లో ఏ విషయాల్లో కూడా వీళ్ళకి పెద్దగా ఇబ్బందులు అనేవి ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో వీళ్ళు ఎక్స్పీరియన్స్ సంపాదించడానికి, అంటే అనుభవం సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎదుటివారి యొక్క మనస్తత్వాన్ని కూడా వీళ్ళు అత్యంత తేలికగా గ్రహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్వశక్తితోనే ఏదైనా సరే భూమి కానీ పొలం కానీ వాటిని పొందటానికి, సాధించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా అయిన వారంటే సొంత మనుషుల వల్లే వీళ్ళకి ఎక్కువగా సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధారణంగా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఏ దిక్కు కూడా దోషమైందని మనం పరిగణించాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ఆల్మోస్ట్ ప్రతి దిక్కు పనిచేస్తుంది. అలాగే వాళ్ళ యొక్క పేరు బలాన్ని బట్టి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి జనరల్గా పడమరం కానీ దక్షిణం కానీ ఉత్తర దిక్కులు కానీ వాళ్ళకి లాభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏ దిక్కు కూడా దోషం అయింది కాదని మాత్రం ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు కుబేర కంకణదాన, కాలభైరవ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి మరి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన కొన్ని విషయాల్లో తప్పించి మిగతా విషయాలు అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతిరోజు కూడా కాలభైరవ స్తోత్రాన్ని కనుక వీళ్ళు పఠిస్తే కనుక చాలా మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.